తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ 1వ వార్డు బాలాజీనగర్. ఈ ప్రాంతం అంతా కూడా మున్సిపాలిటీ వారి సైట్. ఇది సుమారు 80 సెంట్ల వరకు కూడా ఉంటుంది. ఇది ఒక చెరువు. ఈ చెరువు ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరికీ కూడా ఉపయోగపడుతుంది. పశువులు కూడా దాహార్తం తీర్చుకోవడానికి పశువులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటాయి. అలాగే మున్సిపాలిటీకి సంబంధించిన పంపింగ్ స్కీమ్ కూడా ఉంది ఇక్కడ, షెడ్డు. అలాంటి ఈ ప్రాంతాన్ని 80 సెంట్లు ఉన్న ఈ ప్రాంతాన్ని, మున్సిపల్ స్థలాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు రాత్రికి రాత్రే దీన్ని పూర్తి చేసే చాలా అన్యాయం ఇది. ఈ ఆక్రమణని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము ప్రజలందరి తరఫున డిమాండ్ చేస్తున్నాం. కమిషనర్కి అలాగే మండల రెవెన్యూ ఆఫీసర్ ఇద్దరికి కూడా రైతులు వినతి పత్రం ఇచ్చారు. ఇది ఖచ్చితంగా 100% మున్సిపల్ స్థలం. ఇంత పూర్తి చేసి ఇంత ఆక్రమణ జరిగినా కూడా మున్సిపల్ కమిషనర్ తక్షణమే స్పందించి ఈ భూమి మున్సిపాలిటీకి సంబంధించింది, ఎవరైనా ఇది ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తే శిక్ష అర్హులు అని చెప్పేసి బోర్డు పెట్టాలి. కానీ ఇప్పటి వరకు కూడా బోర్డు పెట్టకపోవడానికి కారణం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. ఇది మున్సిపల్ ఆస్తులు అన్యాక్రాంతం అవుతే మాత్రం మేము ఊరుకునే సమస్య లేదు. అలాగే ఈ ప్రాంతంలో చెరువు పూడ్చడం అనేది పెద్ద నేరం. హైకోర్టు కూడా చెప్పింది చెరువులు పూడ్చకూడదని చెప్పి. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం కక్కుర్తిపడి ఈ చెరువును కూడా పూర్తి చేశారు. తద్వారా పశువులకి రైతులకి చాలా ఉపయోగపడి ఈ చెరువుని పూడ్చడం ద్వారా వాళ్ళు నేరం చేశారు. వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలి. ఈ స్థలం స్వాధీనం మున్సిపాలిటీ అధికారులు స్వాధీనం చేసుకోకపోతే మాత్రం మేము ప్రజలందరూ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. అదేవిధంగా దీనికి సంబంధించి ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ అధికారుల దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, అందరూ ఈ దేశంలో ఉన్న అందరికీ ఫిర్యాదులు చేసి ఈ అన్యాయాన్ని అక్రమాన్ని బయటికి తీస్తాం. వెంటనే ఆక్రమణలు తొలగించకపోతే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం. నా పేరు జువ్వల రాంబాబు, cpm పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిని.